Hi friends, welcome to Vanta Chedham Ra channel. మా కాలనీ హనుమాన్ మందిరంలో దత్త జయంతి వేడుకల్ని ఎంతో ఘనంగా జరుపుకున్నాము. వెంకటేశం పంతులు గారు ఏడు రోజుల పాటు దత్త చరిత్ర పారాయణం చేశారు. దత్తుడి జననం గురించి కూడా ఎంతో వివరంగా తెలియజేశారు. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానంద బాపనార్యానుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభావ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. దోచోపాతి దేవలక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ.
సర్వం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి దేవతా పాద చరణారవిందార్పణమస్తు.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ.
అవధూత చింతన శ్రీ
శ్రీ గురుదేవ దత్త దత్త.
దత్త. దత్త. దత్త జయ గురు దత్త, శ్రీ గురు దత్త.
ఖాళీ డబ్బాలన్నీ అక్కడ పెట్టిన. ఆ, ఉండండి.
ఇప్పుడు మనమంతా కూడా అలంకారం చేసినాం. అనసూయ అత్రి మహామునుల దగ్గరికి ఆయన వచ్చిన తర్వాత జననం అవుతుంది. జననం కాంతి మనం ఏం చేసినా లాభం లేదు, అవునా? లో కడుపులో ఉన్న పిల్లగానికి పేరు పెడతారా? పెట్టరు. ఆయనకి ఏం చేయరాదు. కాబట్టి మీరు కూడా ఇప్పుడు దత్తాత్రేయుల వారు జననం అవుతుంది. ప్రతి ఒక్క మహాత్ముడు కూడా రాత్రి కానీ పగలు కానీ పన్నెండు గంటలకే జననమైనాడు. ఎందుకు పన్నెండు గంటలకు జననమవుతాడు? వాళ్ళకి వేరే టైం లేవా? ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఇది కావచ్చు అని.
ఎప్పుడైతే శూన్యము పన్నెండు గంటలకు ఏమైతుంది, మన గడియారాలన్నీ కూడా జీరో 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 అవుతుంది. జీరో అంటే ఆ సమయం లోపల ఏ సంఖ్య ఉండదు. కానీ జీరో లేకుంటే ఏ సంఖ్యకు కూడా విలువ లేదు. ఒక్కటి పెడితే ఏమైనా ఉంటుందా దాని పక్కకు? జీరో పెడితే పది, రెండు పెడితే వంద. అట్లాగే భగవంతుడు కూడా మన యొక్క దేవుళ్ళందరూ కూడా ఈ సమయంలో జన్మించి ఒక్కొక్క మందితోని ఒక్కొక్క సున్నా సున్నా అంటే ప్రతిలో వాటిలో కూడా దేవుడు ఉన్నాడు అనే భావనతోని మన మనం ఎవరం, మనం అందరం కూడా సున్నాలమే. సున్నాలు ఎవరి దగ్గర సున్నాలం? దేవుని దగ్గర సున్నాలం. కాబట్టి ఆయన మనకు సున్నా తగిలిచ్చింది అనుకో, మనది ఒక్కటి ఉంటే పదైతం, రెండుంటే ఇరవై అవుతాం. కాబట్టి ఆ స్వాములందరూ కూడా, ఆ భగవంతులందరూ కూడా ఆ సమయం లోపల జన్మించినారు. కాబట్టి మనం కూడా సమయము పన్నెండు గంటలకు దగ్గర దగ్గర పన్నెండు కావస్తుంది. కాబట్టి ఆ సమయంలో ఆయన జననం చేసే ప్రయత్నం చేద్దాము. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అనసూయ యొక్క మనం అందరు గురుచరిత్ర ఎవరైతే చదివినారో, ఎవరైతే విన్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు. నాలుగవ అధ్యాయం లోపల గురు దత్తాత్రేయుల వారి యొక్క జననం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఈ గురు దత్తాత్రేయ జననము పన్నెండు గంటలకు కావాలి. కాబట్టి ఆ యొక్క అధ్యాయం చదువుతూ ఎక్కడైతే భగవంతుడు జననమైతాడో అదే సమయంలో కూడా దత్తాత్రేయ భగవానికి దిగంబర దిగంబర
శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర.
దిగంబర దిగంబర అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుచరిత్రం నాలుగవ అధ్యాయం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జయ ఓం శ్రీ దత్తాత్రేయ గురవే నమః. దత్తాత్రేయం శివం శాంతం ఇంద్రనీలం సమప్రభం అనసూయాత్రి సంభూత జగద్గురుముపాస్మహే. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈ గురుచరిత్ర అంతా కూడా నామధారకుడు సిద్ధమునికి చెప్తున్నటువంటి కథ. కాబట్టి సిద్ధముని ఏమని చెప్తున్నాడు, నామధారక నీవు మిక్కిలి ధన్యుడవు, నీవు ప్రశ్నించడంతోనే నాకు గురులీలలు స్మరించు భాగ్యం కలిగించినది. గురు చరిత్రమును చెప్పేదా వినుము. పూర్వము సృష్ట్యాది అందు నారాయణుడు జలాశి అయి ఉండ అతని నాభి కమలము నుండి బ్రహ్మాండం ఉదయించెను. అంటే ఈ యొక్క నారాయణుడు మన ఆ సముద్రంలో పడుకున్నటువంటి సమయంలో ఆ నాభి నుండి ఒక కమలం ఉద్భవించింది. దాని మీద బ్రహ్మ ఉదయించినాడు. బ్రహ్మ ఉదయించి ఏం చేస్తుంటాడు? పుట్టిన వెంటనే అటు ఇటు చూస్తుంటాడు. ఆ బ్రహ్మ కూడా అదే విధంగా చూస్తూ ఉంటున్నటువంటి సమయంలో విష్ణుమూర్తి ఆజ్ఞను అనుసరించి ఈ బ్రహ్మదేవుడు సృష్టిని వృద్ధి చేస్తూ ఉంటాడు. కాబట్టి దానిన ఈ బ్రహ్మ మొట్టమొదలుగా మరీచి, అత్రి, అంగీరస, పులస్త, పులహ, క్రతు, వశిష్ఠులు అని ఏడుగురు మహర్షులను ఉద్భవింపజేసినాడు ఈ బ్రహ్మ. వాళ్ళు ఎట్లా పుట్టినారంటే, అయ్యో మరి భార్య భర్తలు ఎట్లా అంటే మనస్సంకల్పంతోనే బ్రహ్మ సృష్టిని ప్రారంభించేటప్పుడు మనస్సంకల్పంతోనే ఈ యొక్క ఏడుగురు ఋషులను సృష్టించారు. అనంతము బ్రహ్మ యొక్క కుడి శరీరం నుండి స్వయంభవ మనువు, ఎడమ భాగము నుండి శతరూప స్త్రీ అను రత్నమును ఉద్భవించెను. వారికి వారిద్దరికి ఎవరు పుట్టినారంటే దేహుతి అను కన్య కలిగెను. ఆ దేహుతికి కర్దమునను ప్రజాపతికిచ్చి వివాహము చేసెను. కర్దమునికి దేహుతి అందు తొమ్మిది మంది కన్యలు పుట్టిరి. వాళ్ళకు తొమ్మిది మంది పిల్లలు పుట్టినారట. ఆ అందు రెండవ కన్యక అయిన అనసూయ మాత, ఇప్పుడు మనకి ఎవరైతే దత్తాత్రేయుడు జన్మించినాడో ఆ రజం పుట్టినటువంటి దాంట్లో రెండవ ఆమె అనసూయ. బ్రహ్మ మానసపుత్రుడైన అత్రి మహామునికిచ్చి వివాహం చేసినాడు. వివాహం చేస్తే అనసూయాదేవి యొక్క చక్కదనము తానా చాలా వర్ణనాతీతము. ఆమె పాతివ్రత్యంతో ఉన్నటువంటిది అవుతుంది. ఇంద్రాది దేవతలు ఆమె పాతివ్రత ప్రభావం చూచి భయపడ్డారట. ఎవరికి కూడా ఈ దేవుళ్ళు ఎవరికి భయపడారట? ఎవరైతే పతివ్రతలు ఉంటారో వాళ్ళకే భయపడతారు. కాబట్టి ఈ అనసూయ అనేటువంటి పతివ్రతకు ఈ ఇంద్రాది దేవతలు కూడా భయపడుతున్నటువంటి సమయంలో ఒకట భయపడవచ్చు. ఆమె ఎవరికైనా వరమిచ్చినతో ఆ ఇంద్ర పదవి కూడా పోతుందని చెప్పి వరమిచ్చిన ఇంద్రపదము దక్కదని తోచుచున్నది. మనోవాంఛ ఆమె పతిని భజించును. అతిథులు స్వప్నం నందు కూడా ఆమె గృహము నుండి గుమ్ముకున పోవుట చూడము. సూర్యుడు కూడా తన తీక్షణమైన కిరణములను ఆమెపై ప్రసరింపజేయడానికి భయపడుతున్నాడు. అంటే ప్రతివ్రత యొక్క గొప్పతనం అట్లాంటిది. అగ్నియు ఆమెను దహింపజాలదు, భూమియు ఆమె పాదముని చోట మృదువై ఉండును. ఆమె ఎవరినైనా ఎప్పుడు శపించునో అన్న భయముతో మా ప్రాణములు పోవుచున్నవి. కాన జగదీశ్వర, ప్రస్తుతం మాకు ఘటిల్లున్న ఆపదను నివారించి మాకు పదభ్రంశముగా కానకుండా ఉండునట్లు మీరు అనుగ్రహించనిచో మేము ఆమె ఇంటికి వెళ్ళి దాస్యము చేయవలసిన పరిస్థితి ఏర్పడును అని త్రిమూర్తుల వారుకి ఈ ఇంద్రుడు మొదలగు వాళ్ళందరూ కూడా ఆ యొక్క త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారట. పెట్టుకుంటే అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? ఆహా, ఆమె అయితే మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆమె యొక్క పతివ్రతాన్ని భంగం చేస్తాము అని చెప్పి వాళ్ళకిచ్చి వాళ్ళు కూడా ఒక భిక్షక రూపములుగా ఋషి రూపములుగా ధరించి ఆ అనసూయ మాత ఇంటి దగ్గరికి వెళ్తారు. వెళ్తూ మాధ్యాహ్న సమయంలో ఆమె దగ్గరికి వెళ్ళి అడుగుతారు, బహుతీ భిక్షాందేహి, అమ్మా మాకు ఆకలి మాకు భిక్ష వెయ్యి అంటే ఆమె బయటకు వచ్చి చూసే వరకు ఆ ముగ్గురు కూడా చూసి ఈ వీళ్ళెవరో కారణ జనులా అని చెప్పి అనుకుంటూ, రండి లోపలికి రండి, పాద ప్రక్షాళన అన్నీ కడుక్కొని మీరు కూర్చోండి, మీకు భిక్ష పెడతాను అంటే ఆమె వాళ్ళు అంటారు, అమ్మా నిజమే నువ్వు అంతా పెడుతుంటావు, నీ యొక్క భర్త లేడు, మీ భర్త వచ్చే వరకు మేము ఆగలేము, మాకు ఇప్పుడే బాగా ఆకలి అవుతున్నది అంటే అతను చెప్తుంటారు, సరే అమ్మా మా భర్త రాకుండా మంచిదే, మీకు పత్రములు వేసి భోజనం పెడతాము అంటే అప్పుడు వాళ్ళందరూ కూడా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అనసూయాదేవిని అడుగుతుంటారు, అమ్మా మాకు ఒక కోరిక ఉన్నది, ఆ కోరిక నెరవేరుస్తేనే మీ ఇంట్లో తింటాం, లేకుంటే వెళ్ళిపోతాం అని ఆమె చెప్తుంటారు. అప్పుడు ఆమె అనుకుంటుంది, వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరో సామాన్యులు కాదు, నన్ను పరీక్షించడానికే వచ్చిండ్రేమో అని చెప్పి, సరే మీ కోరిక ఏంటిదో చెప్పండి అని అనసూయ మాత అంటే, ఏం లేదమ్మా, మాకు నువ్వు నన్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము అంటే ఆమె అనుకుంటుంది, అయ్యా నేను పతివ్రతను, నా భర్తనే నన్ను కాపాడతాడు అని చెప్పి, సరే మంచిది మీరు కూర్చోండి, మీ మీకు మీకు నేను భోజనం వడ్డిస్తా, మీరు మంచిగా కూర్చోండి అని చెప్తుంది. భరత్ లోపలికి వంటింట్లోకి పోతుంది. వంటింట్లోకి వెళ్ళిన వెంటనే ఆమె తన భర్త పాదాలనే స్మరించుకుంటూ ఆయన తలుచుకుంటుంది, నేను యొక్క నా పాతివ్రత్యం ఒక గొప్పదైతే వీళ్ళు ముగ్గురు కూడా నాకు బాలురవుగాక అని చెప్పి అనుకుంటూ మంచిగా ప్లేట్లలో అన్నం గిన్నం తీసుకొని బయటకు వచ్చి చూసే వరకు వాళ్ళ ముగ్గురు కూడా బాలలై అప్పుడే పుట్టినటువంటి పసిపాపలాగా కింద పడి పొర్లుతూ ఉంటారు. అప్పుడు అనుకుంటుంది వీళ్ళు ఎవరో మామూలు మనుషులు కారు అని చెప్పి ఏడుస్తున్నటువంటి వాళ్ళను ఆమెని వారి దగ్గరికి వెళ్ళి ఓదార్స్తూ బిడ్డల ముద్దుకొనగా ఆమె స్తనము నుండి క్షీరములు ఉద్భవించినాయి. అప్పుడు ఒక్కొక్కరిని వరుసగా పాలనిచ్చి తృప్తిపరచను. నామధారక ఆమె అదృష్టం ఎట్లా ఉన్నదో నేనేం చెప్పాలి. త్రిభువనులు తనలో ఉన్న విష్ణువు విష్ణుమూర్తి ఆమె పయస్నానం చేసి చాలా తృప్తి పొందాట విష్ణుమూర్తి. అట్లాగే సృష్టికర్త అయిన బ్రహ్మ ఆ సతి స్తన్యపానం చేసి తృప్తి పొందినాడు. పంచముఖుడు అంటే ఐదు ముఖాలు గల శివుడు, శివుడు కూడా పాలనేత్రుడు స్వాద ఆ స్వాతిమ తల్లి యొక్క స్తనములు గ్రోలి ఆనందము పొందాడు. ఇది అంతయు అత్రి అనసూయ యొక్క తప ప్రభావం మాత్రమే. ఆమె బాలకులను ఉయ్యాలలో పడుకుండబెట్టి మంచిగా ఉపనిషత్తులతో కూడుకున్నటువంటి చరిత్రములతో కూడుకున్నటువంటి భక్తి గీతాలతో వాళ్లను ఉయ్యాలలో పెట్టి ఊపుతుందట. ఆ ఊపుతున్నటువంటి సమయం లోపట ఆ అత్రి మహర్షి ఎక్కడికైతే తపస్సు చేసుకుంటానికి పోయిండో మధ్యాహ్న కాలం అంటే పన్నెండు గంటలకు భోజనానికి ఇంటికి వస్తుంటాడు. వస్తున్నటువంటి సమయంలో ఆ ఇంట్లో విన్నటువంటి ఉయ్యాల ఉన్నటువంటి పాటలు వింటూ అంటాడు, ఏంటి మహత్యం, మన ఇంట్లోనేమో పిల్లలు లేరు, పిల్లల పాటలు వినిపిస్తున్నా ఏం సంగతి అని చెప్పి దివ్య దృష్టితో చూస్తుంటాడు. ఆ దివ్య దృష్టితో చూస్తున్నప్పుడు ఆయన కనిపిస్తుంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులే మా ఇంటికి వచ్చి ఆ నా యొక్క అనసూయ మాతతోని ఉయ్యాలూగుతున్నారు అని ఆనందంతో లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి చూసి వాళ్లకు నమస్కారం చేస్తారు. నమస్కారం చేసిన వెంటనే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ తపశ్శాలి అయినటువంటి అత్రి మహర్షికి నిజ రూపంలో దర్శనమిస్తారు. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చూసిన తర్వాత ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా ఉప్పొంగిపోయి నమస్కారం చేసి స్తోత్రాలు చేస్తూ స్తోత్రాలు చేస్తూ వారి వారిని మీ తప ప్రభావముగా మెచ్చితే మేమే ఏమైనా వరము కోరుకోండి అని ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అడుగుతారు. అప్పుడు అంటారు ఈ యొక్క అప్పుడు వారు, మీరు బాలల భావంతో మా ఇంట్లో ఉన్నారు కాబట్టి మీరు మాకు పుత్రులు కాకండి అని చెప్పి అనసూయ అత్రి మహర్షి వరం అడుగుతాడు. అయ్యా మీరు రెడీ ఉండండి,
ఇదే దత్త జయంతి.
అయిన వెంటనే కాదు, ఇంకా కొంచెం ఉంటుంది, అది అయినాక మనం స్వామి వారిని చూద్దాం. తెలంగాణ లేస్తుంటారు లేవకండి. ముగ్గురు బాలులు అనసూయకు కలిగిరి. ఆ వాళ్ళ యొక్క వరమిచ్చి వాళ్ళ లోకాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన కొన్ని రోజులకు అత్రి అనసూయలకు ముగ్గురు బాలురు. ఆ బాలులో విష్ణు హంసతో ఏర్పడిన బాలుడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు విష్ణు హంసతో ఏర్పడుతుంటాడు. బ్రహ్మహంసంలో తో ఏర్పడిన బాలుడు చంద్రుడు, చంద్రుడని, శివుని అంశతో కలిగిన బాలుడు దూర్వాసుడని నామకరణము పునర్చరి. ఇట్లా కొంతకాలం జరగగా ఆ దూర్వాసుడు, దూర్వాసుడు అంటే ఎవరు? శంకరుని అంశ గలవాడు. దూర్వాసుడు దూర్వాసుడు నామకరణం మనుషు. కొంతకాలం నాకు జరగగా దూర్వాసుడు తన రుద్రాంశమును అంటే విష్ణు మన శివుని అంశను దత్తాత్రేయుని అందే ఉంచేసి తల్లిదండ్రుల అనుమతి తీసుకొని తపమునకు వెళ్ళిపోయినాడు. ఇట్లా కొంతకాలం జరిగిన తర్వాత చంద్రుడు తన బ్రహ్మాంశం, చంద్రుడు ఎవరు? బ్రహ్మ, బ్రహ్మ అంశమును దత్తాత్రేయునికి అర్పించి చంద్రమండలమునకు వెడలిపోయినాడు. ఇప్పుడు మిగిలింది ఎవరు? దత్తాత్రేయుడే మిగిలింది. ఆయనకే ఈ రెండు అంశాలు ఆయనలో నిండి ఉన్నవి. అంటే దత్తాత్రేయుడు శివ శివ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏ విధంగా అయినరో తెలవడానికి విషయం మీకు అందరికి కూడా వివరించబడ్డది. త్రిమూర్తి చంద్రుడునకు విడలేడు. అప్పటి నుండి దత్తాత్రేయుల వారే త్రిమూర్తి స్వరూపుడై గురు సంప్రదాయమునకు మూలపీఠమై బ్రహ్మ కల్పాంతములు భక్తులను అనుగ్రహించుచు దత్తాత్రేయుల వారి ప్రారబ్ధము షోడశవతారముగా భేదము బట్టి సమయ సంసూరమును బట్టి ఇట్లు చెప్పెను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దిగంబరా
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
వల్లభ దిగంబర శ్రీ గురుదేవ దత్త దత్త.
ఇట్లా ఈ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు తన స్తోత్ర సంగ్రహం లోపల గ్రంథమును విశదీకరించి ఉన్నారు. గ్రంథ విశదీకరణ ఏమి చెప్తలేరు. అయితే ఇక ఈ దత్తాత్రేయుల వారు అవధూత అయి బాలోన్మత్త పిశాచ ఆయన ఏమేం చేస్తాడు అనేది కూడా కొంచెం చెప్పి మనం ముగిద్దాం. బాలోన్మత్త పిశాచ రూపంలో సంచరించుతూ కృతయుగములందు పెక్కుమందు వారిని నవవిధ భక్తులతో ఆరాధించి ధన్యులైనది. కార్తవీర్యార్జునుడు స్వర్ణభక్తి చేసి ధన్యుడైనది. ఆయురాజు అర్చనమును అనే భక్తితో నైమానుషిక సుఖములను చూరగలను. మదల అను పతివ్రత గర్భరత్వమున అల్కారుడు మహారాజు స్వామి అయి వారిని వందన భక్తితో ఆరాధించి ముక్తుడైనను. పరాశరుడు సఖ్యభక్తి చేసి దత్తదేవుని కృపకు పాత్రుడైనను. ఇంతేకాక ప్రహ్లాదుడు, యదుమహారాజు, వేదధర్ముడు, పింగళుడు, నాగుడు మొదలు వారెందరో దత్తాత్రేయుల వారిని ఆరాధించి కృతార్థులైరి. ఈ విషయమును దత్త పురాణమునందు విశదంగా వ్రాయబడినది. అట్లాగే ఆ పరంపర యొక్క ఏవైతే అవన్నీ ఉన్నాయో ఆ దత్త పరంపరనే ఇప్పటికి కూడా మన ద్వారా వస్తుంది. ఈ ఎవరైతే పరాశరుడు వాళ్ళ యొక్క ఆ సంతానమే మనం అందరం ఇప్పటికి కూడా. బ్రహ్మ ఎప్పుడైతే అత్రి మహర్షికి దత్తాత్రేయులు ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ కార్తవీర్యార్జున వాళ్ళ సంతానమే మనమంతా కూడా ఇప్పటికీ కూడా ఈ దత్తాత్రేయుని స్వామిని పూజించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నాము. ఇట్లాగే మనతోనే కాకుండా మన పరంపర, మన మన్మలు మన్మరాలు ఇంకా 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 కూడా మన ధర్మము మన సూర్య చంద్రులు ఉన్నంత వరకు కూడా ఈ దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహం మన అందరికీ ఉండాలని చెప్తూ ఈ యొక్క అవకాశం కలిగించినందుకు ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి కమిటీ వారికి కానీ ఈ యొక్క భక్తులందరికీ కూడా దత్తాత్రేయుల అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని చెప్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మిగిలిన కార్యక్రమము ఈ స్వామి వారిని మనము మంగళారతులు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళు ముందర నడుస్తారు. అందరు కూడా కొంతమంది వెనుక ఉండండి, కొంతమంది.
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర
రఘురామలాలి మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. కంసుని సమ్మరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భంబున కృష్ణావతారుడై జన్మించెను. రామ రఘురామలాలి మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. ఎదురు కాళ్ళతో పుట్టెను ఏడుగురు దాతలా తాజంపెను. తనతోని జననమైతే తనకు బహుమోసంబు వచ్చెననుచు. రామ రఘురామలాలి మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. నెత్తురై ఉండె చాలా తానప్పుడు క్యావు క్యావు మని ఏడ్చెను. నన్నేల ఎత్తుకోవే ఓ తల్లి దేవకీ వందనంబు. రామ రఘురామలాలి మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. కాని బాలుని రీతిగా యున్నాను కన్న తల్లి ఎత్తుకో గంగను ప్రార్థింపగా జగనదులు గంగ ఉప్పొంగినప్పుడు తడి వస్త్రములు విడిచియు దేవకి పొడి వస్త్రము కట్టెను. లా రామ రఘురామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. తన రెండు వప్రములచే బాలుణ్ణి చక్కగా ఎత్తుకొనెను. అద్దాలపై వెనుక ఆ బాల చక్కదనమే చూసెను. రామ రఘురామలాలి మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. వసుదేవి పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా పరమ పవిత్రుడమ్మా ఈ బిడ్డ భక్త జనలోలుడమ్మా. రామ రఘురామలాలి మా పాలి సీతా సమేతలాలి హరి రామ రామలాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా. నీ పుణ్యమాయ కొడుకా నీ ఒక్క నిమిషంబు పవలింపరా. అల్లదిగో బూచివాడు వస్తాడు నా తండ్రి పవలింపరా.
రామ రఘురామ లాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. రామ రఘురామ లాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి. అల్లదిగో పాము వచ్చే నా తండ్రి పవలించరా, పామేమి చేయునమ్మా నా కింది పానుపై ఉండునమ్మా. మీ మామ కంసుండు ఇమ్మని అడగ వస్తాడు కొడుకా. రామ రఘురామ లాలి మా పాలి సీతా సమేత లాలి, హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి.
ఓకే ఫ్రెండ్స్, మా కాలనీ దత్త జయంతి వేడుకలు చూసాం కదా. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ. సర్వే జనా సుఖినో భవంతు.